జల్సాలకు అలవాటు పడిన ఆకతాయి వ్యక్తులు గ్రామాలలోని గొర్రెల మందల నుండి గొర్రెలను, మేకలను ఎత్తుకుపోతూ వరుస దొంగతనాలకు పాల్పడిన ఘటన జమ్మికుంట, వీణవంక మండలాల్లో చోటు చేసుకుంది. గత రెండు నెలల కాలం నుండి జమ్మికుంట, వీణవంక మండలాల్లోని పలు గ్రామాల్లో గొర్రెల మంద నుండి గొర్రెలు, మేకలు ఎత్తుకుపోతూ ఆకతాయి వ్యక్తులు వరుస దొంగతనాలకు పాల్పడుతున్నారు. వీణవంక మండలం రెడ్డిపల్లి, బ్రాహ్మణపల్లి గ్రామాలకు చెందిన బాధితులు పద్నాలుగు మంది ఉన్నారు. జమ్మికుంట మండలం కోరపల్లి గ్రామానికి చెందిన బోయిన సమ్మయ్య, అదేవిధంగా జమ్మికుంట పట్టణానికి చెందిన మిరియాల కార్ ప్రకాష్లు ఉన్నారు. సదరు దొంగలు ద్విచక్ర వాహనంపై వచ్చి గొర్రెల మంద నుండి గొర్రెలను, మేకలను ఎత్తుకుపోయి వాటిని అమ్ముకుని జల్సాలకు పాల్పడుతున్నారు. గొర్రెల కాపలాదారులు రోజంతా మేపి రాత్రివేళ వారు వేసుకున్న కంచెలో రాత్రంతా వాటిని ఉంచి ఇంటి వద్దకు వెళ్లిపోయేవారు. ఈ క్రమంలో ఇదే అదునుగా భావించి దొంగలు మందలో ఉన్న వాటిని దొంగలిస్తున్నారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ గొర్రెలను ఎత్తుకుపోతున్న దొంగలను పోలీసులు విచారించి వారి వద్ద నుండి ఎత్తుకెళ్లిన గొర్రెల విలువలను కట్టించాలని బాధితులు కోరుతున్నారు. ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడడం వల్ల తాము తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నామని గొర్రెల కాపలాదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సదరు బాధితులు వీణవంక, జమ్మికుంట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు వాళ్ళు పేర్కొన్నారు. ఈ సంఘటన అంతా కూడా బాధితులు వందకు డయల్ చేయడంతో జమ్మికుంట పోలీసులు అప్రమత్తమై ప్రత్యేక నిఘా ద్వారా గొర్రెల దొంగలను పట్టుకున్నట్లు సమాచారం. ఇప్పటికైనా గ్రామీణ ప్రాంతాలలో పోలీసులు పెట్రోలింగ్ నిర్వహించి ఇలాంటి దొంగతనాలు జరగకుండా చూడాలని పోలీసులను వేడుకుంటున్నారు.
మేము గొర్రె ఎండాకాలం తినం, మేపుకున్నాం. మందల తోలి కొంచెం గిట్ట ఒరిగే వరకే మేము కొంచెం కన్ను అంటుకున్నది సారు. కన్ను అంటుకునే వరకు గొర్రె పోతు ఇత్తిన పోతు ఇరవై వేల పోతును పట్టుకొని పోయిండు. వాడు మాకు దొరకలేదు. మేము తిరిగి తిరిగి సచ్చినాము. మమ్మల్ని బతకతట్లేము వాళ్ళు చేయబట్టి. మేము ఎన్ని రోజులు ఇప్పుడు యాభై ఏళ్ళ మాకు దొంగ అన్నది లేదు. ఇప్పుడు ఎక్కడికెళ్ళో తయారయ్యారు. మేము జీవరాశులు కాసుకొని బతాను. పొద్దున కట్టం చేసి కట్టం చేసి చేస్తే వాడి పైన పెడతాను. మాకు కొద్దిగా మీరు పట్టింపు చేయాలి సారు. మీరు మాత్రం మమ్మల్ని కొద్దిగా సాయం చేయండి. మళ్ళీ దొరకబట్టి మళ్ళీ కొద్దిగా చరిత్ర తీసుకోర్రి. మా పరిస్థితికి ఇది సారు. మా బాధలు ఎవరితో చెప్పుకోవాలి. ఏనక్కడ సారు చెప్పుకున్నాం. దరఖాస్తు పెట్టుడు బిడ్డ అన్నాడు. దరఖాస్తు పెట్టినాం. దరఖాస్తు పెట్టినా కూడా కళ్ళకాడ పోయినాయి, రెడ్డి పెళ్ళిన పోయినాయి. మళ్ళీ బాణల పెళ్ళిన పోయేటట్టు ఉంటే మేము తెల్లరగ దోమల్లో వంటాం. భయ్యానికి ఇంట్లో తోలుకొని మేము మండిటోళ్ళం. మేము ఆకిళ్ళల్లో వంటాం. మేము చచ్చిపోతాంటున్నాం దోమల సార్.
రాత్రి రెండు గంటల ముప్పై యాభై ఏడు నిమిషాలకు మేకలు ఇడుచుకున్నారు. పోయి ఆఫీస్ కాడ దొరకవచ్చుకొని కడవ మేకలు ఇడిచిపెట్టిర్రు, వేసుకొని పోయిర్రు. తెల్లారి పోయి మేము చూసేటాళ్ళకు మేకలు లేవు. పోయి ఊళ్ళో ఉన్నాయి మేకలు. వాటిని పోయి కొట్టుకొని వచ్చేటాళ్ళకు మూడు పోయినాయి, కానీ ఒకటి దొరికింది. రెండింటిని వేసుకున్నారు, పోయిర్రు. సీసీ కెమెరాలో చూస్తే బండి నంబర్కు కర్రేది నా కవర్ కట్టిర్రు, మూతలకు మాస్కులు పెట్టిర్రు. ఈ ఒక బండి అయినా ఇద్దరు ఓ మేకను వేసుకొని వెళ్ళారు. ఆ కాంచెల్లి స్టేషన్లో పోయినా కంప్లైంట్ ఇచ్చిన. ఇక మేము ఎక్కడెక్కడైతే అనుమానం ఉందో అవన్నీ తిరుక్కుంటా ఇప్పటిదాకా కూడా తిరుక్కుంటున్నాం. పోలీసు వాళ్ళని కూడా జా చర్య తీసుకోమని తిరుగుతాను.
ఈ దొడ్డి ఇడుచుకొని పోయిర్రు, గెదువుకొని పోయి బండి మీద ఒక మనిషి, ముంగటికి ఒక మనిషి అడ్డం తిరిగి ఆడ సిసి కెమెరాల కాడ ఇద్దరు మనుషులు తీసుకున్నారు, బండి మీద వేసుకున్నారు. నా మాకలు అంగడి గొంగడి అయినాయి. అంగడి గొంగడి అయితే తెల్లారి గొల్ల రమేష్ వచ్చి మాకు నీ గొర్రెలు నీ మాకలన్నీ ఊళ్ళు ఉన్నాయని అంటే మేము భార్య భర్తలం ఏడ్చుకుంటా ఉరికినాం. ఉరికితే మేము కాళ్ళు రెక్కలు లేని వాళ్ళం, అయ్యో మాకు ఆడపిల్లలు ఉన్నారు ఎట్లా పోతారు బతుకుతాం మేము అని చెప్పి ఏదో కార్యకర్తలు లేని వాళ్ళం చదువుకుంటా ఇట్లా చేసిర్రు. మీరు అందరు కనికరించి ఆ దొంగలు దొరకబట్టి మాకు ఏమన్నా సాయం చేయరు. వాళ్ళు దొరికితే మాత్రం వాళ్ళని విడిచిపెట్టేదే లేదు, వాళ్ళని శిక్షించేదాకా విడిచిపెట్టద్దు.
ఇవాళ రాత్రి.
మళ్ళా మళ్ళా ఒక పటేలు మాకలు పోతే వాళ్ళతో ఆ మాకలతోటి దొరికిర్రు. దొరికితే వాళ్ళను రెడ్డిపల్లి ఊళ్ళకి తీసుకొచ్చి మరి జనాభా అంతా ఏం చేస్తారో, ఎన్ని జ మా జనాభాను కష్టపెడతారో, మరి సాదుకునుడా లేకపోతే చచ్చిపోవుడా, మీరు అందరు కలిసి మాకు న్యాయం చేయాలి. ఆ పటేలు మాకెలు పోయినాయట, మా పటేలతోటే ఇలా మాకు దొరికినట్టు.
ఇది రోడ్డుకే ఉంటుంది, మెయిన్ రోడ్డుకు. అక్కడ నుండి పాపకు రెండు మూడు ఇట్లా ఎత్తుకుపోవడం జరిగింది. పండుకున్నప్పుడల్లా తప్పి తప్పించుడు, మేము పండుకున్న వేరే కాడ పండుకుంటే దొరకపోవడం, అట్లా తప్పించుకొని పోవడం, వాళ్ళు బైక్ మీద వచ్చి పోయిన విషయం.
ఎత్తుకపోయారు నీ మందలకెళ్ళి?
పదిహేడు సెలవులు పోయినాయి, పదిహేడు.
ఆ?
వాళ్ళ మీద అబద్ధం చెప్పుడు మనకు అక్కరని
ఫిర్యాదు చేసినావా?
చేసిన సార్తో చెప్పినాం, రాసిచ్చినాం. మా కొడుకు నేను వచ్చి కూడా
ఏమన్నాడు సార్? ఏమన్నాడు సార్? ఏమన్నాడు ఫిర్యాదు చేస్తే?
సార్ ఏమన్నాడు, ఎంక్వైరీ చేస్తాం అన్నాడు.
మేము బిజ్జిగిరికి బతకవేనాం. బతకవేనా కాడ కూర తాపకొట్టి తాపకొట్టి ఓ రోజు నాలుగు, ఓ రోజు మూడు, ఓ రోజు ఐదు పోయినాయని ఓ పది గల పోతే మేము మా బాలపల్లి పోయినాం. ఆ బాలపల్లి పోయినాక మళ్ళీ పది రోజులకి అక్కడికి వచ్చారు. ఆడికి వచ్చి గుంపుకొకటి గుంపుకొకటి దినానికి ఒకటి వారానికి ఒకటి అక్కడ పదినాలుగు తీసుకుపోయారు, ఇక్కడ పదినాలుగు తీసుకుపోయారు. ఇట్లా వేనే సార్ అని మేము రెండు నెలల కింద కాంప్లిమెంట్ ఇచ్చిన మా వెనకేసై గారు. సరే ఎంక్వైరీ చేసి చెప్తా పోవా అని అన్నాడు. అన్నవారు సరే అని మేము ఊకున్నాం. ఊకున్నాక మళ్ళీ రెడ్డిపల్లి కాడ మళ్ళీ ఒక ఎరకలైన పోయినాయి, అయినా కూడా కంప్లైంట్ ఇచ్చి సరే చూస్తాను అన్నాడు. మళ్ళీ ఇప్పుడు నిన్న వాళ్ళ కా కాపాయిన ఇంట్లో ఓ మేకను ఎత్తుకున్నారు, ఓ మేకను కాలు కట్టిర్రు, ఎత్తుకచ్చుకున్నారు. ఇక వాళ్ళకి ఇట్లా ఎత్తుకపోయారు దొరికిరని వాళ్ళే మేము అందరం వచ్చినాం. వెనక పోలీస్ స్టేషన్కి వచ్చినాం, మళ్ళీ సిఐ గారి దగ్గరికి వచ్చినాం, జమ్మికుంటలోనే మాట్లాడతాం.
మండల యాదవ మహాసభ తరపునకెళ్ళి మేము మాట్లాడుతున్నాం. గొర్రె పెంపకదారుల సహకార సంఘం వారి యొక్క గొర్రె పెంపకందారుల యొక్క సమస్య గురించి వీణవంక మండలమైన వీణవంక మండల గ్రామాలైనా, జమ్మికుంట మండలమైన వివిధ గ్రామాల నుంచి వెళ్ళి గత రెండు నెలలు మూడు నెలల నుండి విలేజ్కి రెండు మూడు నాలుగు ఈ రకంగా దొంగతనాలు జరుగుతున్నాయి. దాన్ని దయచేసి ఎంక్వైరీ చేసి మాకు తగిన న్యాయం చేయాలని పోలీస్ శాఖ నుండి కోరుకుంటున్నాం.